Hello friends, welcome back my channel. Friends, Power Grid Corporation of India లిమిటెడ్లో అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టులు ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఏంటి అనేది మనం వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఉంది. Engagement of experienced field supervisor safety and fixed tenure basis. So ఇందులో అయితే మనకి ఈ పోస్టులు అయితే వచ్చాయి, సూపర్వైజర్, ఫీల్డ్ సూపర్వైజర్స్ వచ్చాయి. సో ఇక ఇదంతా వచ్చేసి మనకి పవర్ గ్రిడ్ గురించి, ఇది largest transmission utilities in the world, ఇదంతా అబౌట్ పవర్ గ్రిడ్ గురించి అయితే ఉంది. ఇక post and category wise breakup of vacancies అయితే చూద్దాం. పోస్ట్ వైజ్ అండ్ కేటగిరీ కూడా ఇచ్చారు ఇక్కడ. సో టోటల్ పోస్టులు వచ్చేసి 28 పోస్టులు అయితే ఉన్నాయి. Field supervisor on contractual basis, ఇది కాంట్రాక్ట్ మీద అయితేనే ఉంది, పర్మనెంట్ పోస్టులు అయితే కాదు ఇది. సో పోస్టులు వచ్చి 28, అన్రిజర్వ్డ్కి 13 ఉన్నాయి, ఓబీసీకి 7 ఉన్నాయి, ఎస్సీకి 4 ఉన్నాయి, ఎస్టీకి 2, ఈడబ్ల్యూఎస్కి 2, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఉన్నాయి, అలాగే డి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 1 అయితే ఉన్నాయి. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 29 సంవత్సరాలు అయితే ఇచ్చారు. 25/3/2025 వరకు ఈ ఏజ్ అయితే ఉండాలి. ఇక జాబ్ స్పెసిఫికేషన్స్ ఏముంటాయంటే field supervisor సేఫ్టీ సైడ్ ఇది. సో పే స్కేల్ వచ్చేసి 23,000 నుంచి 1,05,000 వరకు అయితే పే బాండ్ అనేది ఉంటుంది. బేసిక్ పే వచ్చేసి 23,000 అయితే ఉంటుంది. దీనికి ఐడిఏ ప్లస్ హెచ్ఆర్ఏ, ఐడిఏ అంటే డిఏ, హెచ్ఆర్ఏ, అలాగే బేసిక్ పే పెర్క్స్ కూడా ఉంటాయి 35% అనేది. అది ఇదంతా సెవెంత్ పే కమిషన్ బేస్ మీద ఉంటుంది. ఇక్కడ పోస్ట్ వచ్చి కాంట్రాక్టే, బట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చేసి as per central government rules ప్రకారం ఫాలో ఉంటుంది. సో అందుకని ఇక్కడ అంత డీటెయిల్గా ఇచ్చారు. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే full time diploma in engineering in electrical, electrical power, electrical electronics, power systems engineering, power engineering, civil, mechanical, fire technology and safety from recognised technical board institute with minimum 55% marks అయితే ఉండాలి. ఇక హయ్యర్ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. అది BTech, BE, MTech, ME. So దీనికైతే దీన్ని ఏమంటున్నారంటే without diploma is not allowed. Diploma main వాళ్ళు తీసుకున్న క్వాలిఫికేషను, ఇది ఉన్న తర్వాతే ఇవి అని అంటున్నారు అన్నమాట.
ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చి should have minimum 1 year post qualification experience అయితే సేఫ్టీ సైడ్ అయితే ఉండాలి. ఇక కంపాషనేషన్ బెనిఫిట్స్ ఏముంటాయంటే the contract personnel will be paid monthly remuneration in the pay band, అక్కడ ఇచ్చిన ప్రకారం నేను పైన చెప్పినట్టుగా. సో ఇవన్నీ కూడా వస్తాయి. ఇక అదర్ బెనిఫిట్స్ ఏంటంటే HRA will be paid, HRA వస్తుంది as per power grid rules and regulations ప్రకారం. అలాగే ఆఫీస్ మొబైల్ కాల్ ఛార్జెస్ ఇవి కూడా వస్తాయి. ఇక ఈపీఎఫ్ ఇవన్నీ కంపల్సరీ ఉంటుంది, పిఎఫ్ అనేది కంపల్సరీ ఉంటుంది. Casual leave 12 days casual leave అనేది ఉంటుంది, 10 డేస్ సిక్ లీవ్ ఉంటుంది, 30 డేస్ యాన్యువల్ లీవ్ కూడా ఉంటాయి. ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. ఈఎల్స్ ఉంటాయి, మెటర్నిటీ లీవ్ ఉంటుంది, క్వారంటైన్ లీవ్స్ ఉంటాయి, ఈఓఎల్ స్పెషల్ క్యాజువల్ లీవ్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ కూడా as per central government rules ప్రకారం ఏమైతే ఉంటే అన్నీ కూడా ఉంటాయి. అలాగే మెడికల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇక group personal accident insurance scheme కూడా ఉంటుంది. Next contract personnel will be eligible PF deduction 12%. So ఇవన్నీ రూల్స్ అయితే బాగున్నాయి. ఇక opportunity for selection to regular post అంటే కాంట్రాక్ట్ పోస్ట్లో ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ ఆపర్చునిటీ రెగ్యులర్ పోస్ట్కి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది, అదే ఇక్కడ ఇచ్చారు. ఇక రిలాక్సేషన్ అండ్ కన్సెషన్స్ ఏమి ఇచ్చారంటే జనరల్గా 3 years, 5 years, 10 years ఇవన్నీ కూడా as per central government rules ప్రకారం SC, ST, OBC, ex service man ఇవన్నీ ఉంటాయి కాబట్టి అదే ఇచ్చారు ఇక్కడ. ఇక relaxation for candidate having experience in power grid on contract. ఇక్కడ వచ్చేసి అంటే రిలాక్సేషన్ ఏజ్ అనేది కామన్గా ఉంటుంది కదా, అదే ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు మనకి. The engagement of personnel is purely temporary in nature and on the contract basis of period of 24 months. అంటే 2 years అయితే మనకి జాబ్ అయితే 2 years job అయితే ఉంటుంది. సో ప్రాజెక్ట్స్ అక్కడ ఉన్న వాళ్ళ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా అక్కడ తీసుకుంటారు. తర్వాత దీన్ని అక్కడ మనకి పోస్టులు వస్తే అప్లై చేసుకుంటే పర్మనెంట్ కూడా అవ్వచ్చు. ఇక బయోమెట్రిక్ ఇవన్నీ అటెండెన్స్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా ఇచ్చారన్నమాట ఇక్కడ. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే selection shall be made on the basis of scrutiny of applications. So scrutiny అనేది కంపల్సరీ ఉంటుంది. అక్కడ కంపల్సరీ స్క్రీనింగ్ టెస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్ అయితే ఉంటుంది, యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చి జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. అలాగే ఇక్కడ కోడింగ్, డీకోడింగ్ ఇవన్నీ logic, inductive logic, data sufficiency ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. రీజనింగ్లో వచ్చేసి 50 క్వశ్చన్స్ అయితే ఉంటాయి.
అలాగే క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ టెస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే ఇంటర్వ్యూ, టెస్ట్ కంపల్సరీ ఉంటాయన్నమాట. సో ఎందుకు ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ దేంట్లో ఉంటుందని కూడా ఇచ్చారు, మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఇక్కడ జనరల్ అవేర్నెస్ వచ్చేసి social science, science, current affairs, general knowledge దాని మీద ఇచ్చారు. ఇక టెస్ట్ సెంటర్స్ వచ్చేసి ఢిల్లీ, కోల్కతా, గౌహతి, భోపాల్, బెంగళూరు, ముంబై, ఈ 6 సెంటర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడే అయితే ఎగ్జామ్ ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీ వచ్చేసి 300 రూపీస్ అయితే ఉంది ఇది. So SC, ST, ex service man అయితే exempted from payment of application fee, వాళ్ళకైతే ఫీల్ అయితే లేదు, మిగతా వారికైతే ఫీ అయితే ఉంది. So important instruction, registration, application ఎలా చేసుకోవాలంటే ఇక్కడ ఈ సైట్లోకి వెళ్ళి మనం ఇక్కడ లాగిన్ అయ్యి జాబ్ ఆపర్చునిటీస్, ఓపెనింగ్స్ ఇవన్నీ చూసుకొని అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇది ఎలా అప్లై చేయాలని నేను చూపిస్తాను మీకు. ఇక మిగతా డీటెయిల్స్ అన్నీ కామన్గా మనకి అప్లోడ్ చేసినప్పుడు ఎంత సైజు ఉండాలి ఏంటి అనేది కామన్గా ఇస్తారు కాబట్టి ఇవన్నీ ఉంటాయి డీటెయిల్స్. ఓకే, ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, జనరల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Only Indian national who have attend the age of 18 years, 18 years అబౌవ్నే ఉండాలి కానీ తక్కువ వాళ్ళనైతే అప్లై చేయడానికి అయితే లేదు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్ మనకి. ఇక మనకి మెయిన్ డేట్స్ ఇచ్చారు ఇక్కడ. ఓపెనింగ్ డేటు, ఆన్లైన్ సబ్మిషన్ వచ్చేసి 5/3/2025న స్టార్ట్ అయింది. ఇది క్లోజింగ్ డేట్ వచ్చి 25/3/2025 వరకు అయితే టైం ఉంది మనకి. సో ఇది స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి will be notified separately on the website, వెబ్సైట్లో సపరేటు ఇస్తారు. సో ఇక్కడ ఒక నోట్ ఇచ్చారు ఫైనల్గా, all the important updates regarding this recruitment shall be hosted on the Power Grid website in the career section and accordingly all the applicant are advised to visit the site regularly. So దీనికి సంబంధించిన ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఎప్పటికైనా చేంజ్ అయినా ఏదైనా కూడా మాడిఫై అయినా కూడా ఈ పవర్ గ్రిడ్ సైట్ ఏదైతే ఉందో అక్కడ మీరు రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి ఏదైనా చేంజెస్ అయితే అనేది చెప్తున్నారు. సో మనం వెబ్సైట్ చూద్దాం. సో ఇదైతే power grid main website. So ఇక్కడ మనం ఏ పోస్టులకి అప్లై చేస్తున్నాం అనేది చూసుకోవాలి. ఇక్కడ ఇచ్చారు కదా, టెన్యూర్ బేసిస్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇక్కడ దేని ఫీల్డ్ సూపర్వైజర్స్ సేఫ్టీ అన్నాం కదా, ఇది మనది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇదైతే డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్, మీకు ఇప్పుడు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో అది డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్. అలాగే click here to register login, ఇక్కడ క్లిక్ చేయాలి.
దానిపైన క్లిక్ చేయగానే మనం ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వాలి. సో అది ఎలా లాగిన్ అవ్వాలో చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ సైట్ వచ్చింది మనకి. సో విండో ఓపెన్ అయింది. విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అంటే ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, క్యాప్చా ఇవన్నీ వస్తాయి మనకి. అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈమెయిల్ are mobile number ద్వారా చేయొచ్చు. అయితే ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సో దాని మీద క్లిక్ చేస్తే మనకి చాలా సింపుల్గా ఇచ్చేసారు. ఇక్కడ email ID, re enter email ID, alternate email ID కూడా ఇవ్వాలి. అలాగే mobile number, so mobile number ఇవ్వాలి. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చి ఈ క్యాప్చా తీసేసుకొని మనం ఈ క్యాప్చా ఏదైతే ఉందో టైప్ చేసి రిజిస్టర్ చేసేసుకుంటే జస్ట్ సింపుల్గా మనకు ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ సింపుల్గా మనం లాగిన్ అయిపోవచ్చు. లాగిన్ అయిన తర్వాత కంప్లీట్గా అప్లికేషన్ అనేది ప్రాసెస్ ఇక్కడ ఆన్లైన్లో ఉంటుంది. సో మీరు ఇలా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకోండి. సో ఇది పూర్తిగా డీటెయిల్స్. సో ఫ్రెండ్స్, దీని మీద ఇంకా మీకు డౌట్ ఉంటే కూడా కమెంట్స్లో అడగచ్చు. అలాగే ఎవరైనా మీరు డిప్లొమా ఇంజనీరింగ్ ఇవన్నీ చేసి ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. అలాగే అప్లై చేసుకున్న వాళ్ళకి ఆల్ the best.